హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం జతగా నాతో నిన్నే ఎపిసోడ్ వన్ గురించి తెలుసుకుందాము. ఆకాశంలో తేలియాడుతున్న ఒక ఆకు దానికి గమ్యం ఏంటో తెలియక గాలి చూపిన మార్గంలో వెళ్తూ ఉంది. ఆకాశం అంచుల్లోకి ఆకు చేరినప్పుడు భూమిపైన ఉన్న మనుషులంతా చిన్న అల్పజీవులైన చీమల్లాగా కనిపించారు. ఆ పచ్చని ఆకు పైన సాయంత్రపు సూర్యకిరణాలు సర్పించగానే ఆకులోని పత్రరంధ్రాలు, దాని ఈకలు స్పష్టంగా ఒక పారదర్శకం తెరలా కనిపించింది. ఆకాశంలో ఉన్న మేఘాలు జతలు జతలుగా వాటి ఇళ్లను సమీపిస్తున్నాయి. సూర్యుడు గొర్రెల కాపరిలా వాటన్నిటికీ కాపలాదారుడిలా నిలబడుకొని తన ప్రభావాన్ని వాటిపైన చూపుతున్నాడు. అందుకే లేత నారింజ రంగులో మేఘాలన్నీ ముస్తాబయ్యాయి. ఆహారం కోసం పొద్దున అనగా బయలుదేరిన పక్షులు తమ బృందాన్ని యుద్ధానికి సిద్ధమైన జట్లులాగా మార్చి ఎగురుతూ వెళ్తున్నాయి. ఆ పక్షుల అరుపులు ఆ ప్రశాంతమైన సాయంత్రంలో ఒక చక్కటి సంగీతాన్ని చెవులకు అందించాయి. అనుకోకుండా ఉన్నట్టుండి గాలి వేగం పెరిగింది. ప్రమాదానికి ముందు వచ్చే సూచనలు పరుగులు తీస్తూ కనిపిస్తుంది. గాలి ప్రభావానికి గురైన ఆకు సూర్యుడి వెలుతురి తన మీద పడనీయకుండా పారిపోతున్నట్లుగా వేగంగా జన సంచారమున్న ఒక వీధిలోకి వచ్చింది. ఈ ప్రపంచంతో నాకేమీ సంబంధం సంబంధం లేదు అన్నట్లు నడుచుకుంటూ వెళ్తున్న ఒక ఇరవై ఏళ్ల లేత బంగారు వర్ణపు శరీరం కలిగిన అమ్మాయి ముఖాన్ని తాకింది. కోమలమైన తన చేతి వేళ్లతో తన ముఖానికి అడ్డుగా ఉన్న ఆకుని చిన్నగా చేతిలోకి తీసుకుంది. ఆ అమ్మాయి గోళ్ళకి ఉన్న రెడ్ రోజ్ నెయిల్ పాలిష్ చూడముచ్చటగా గులాబీ వనాన్ని కురిపిస్తున్నట్లు అనిపించింది. ఆ పత్రాన్ని నెమలి కళ్ళలాంటి నయనాలతో చూస్తూ తన పద్మం వంటి మోము వికసించింది. ఆ చిన్న అందమైన అరవిందంలో ముచ్చట గొలిపే ఒక చిరునవ్వు కనిపించింది. ఏంటి, నువ్వు కూడా ఇక్కడ తప్పిపోయావా? సరే, ఈ గాలికి నువ్వేం భయపడకు. నిన్ను సురక్షితంగా నేను ఇంటికి తీసుకొని వెళ్తాను అంటూ ఆ ఆకుతో మాట్లాడి దాన్ని తన కోట్ జేబులో పెట్టుకుంది. తను వెంటాడుతున్న ఆకుని తీసుకుందనే కోపంతోనేమో బహుశా ఆ గాలి వేగంగా అమ్మాయిని తాకింది. తన తలపైన ఉన్న ఆ మంకీ క్యాప్ గాలికి వెనక్కి పడింది. అప్పటిదాకా ఊపిరాడక రగిలిపోతున్న తన కురులన్నీ గాలికి తాకిడి జల ప్రవాహంలా కదిలాయి.
తన చెవులకి వున్న ఆ జుమ్కీలు సూర్యకాంతి కారణంగా బంగారు రంగులో మెరుస్తూ ఉయ్యాలలూగాయి. విల్లులాంటి తన కనుబొమ్మలు ప్రశాంతంగా ఉంచుతూ మళ్ళీ అమ్మాయి తలపైకి క్యాప్ ని వేసుకుంది. తన కోరుకున్న జేబులో చేతులు పెట్టుకుని చుట్టూ ఏం గమనించకుండా ముందుకు నడవడం మొదలుపెట్టింది. దారి పొడుగునా రోడ్ సైడ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు రుచిని గొలిపే సువాసనలతో వున్నాయి. తన కడుపులో పేగులు ఆకలి ఆకలి అంటూ ఎంత గొడవ చేసినా సరే చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు అని వాటికి నచ్చజెబుతూ ఇంటికి ప్రయాణమయింది. కొన్ని క్షణాల్లోనే రద్దీగా ఉండే మనుషుల సంచారం నుంచి ఒక మెట్రో స్టేషన్ చేరుకుంది. Bengaluru metro station. రాత్రి ఏడు గంటల నలభై నిమిషాలు. దాదాపు దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఆ స్టేషన్ లో బెంగళూరు మెట్రో స్టేషన్. ప్రయాణికులకు స్వాగతం అంటూ అనౌన్స్ మెంట్లు వినిపిస్తూ వుంటాయి. రైలు శబ్దాలకి చాలా దూరంగా ప్రయాణమైందా అమ్మాయి. మెట్రో స్టేషన్ నుంచి తన ఊరికి మధ్య పది కిలోమీటర్ల దూరం వుంది. దాంతో ఆలోచిస్తూనే బస్సు కోసం ఎదురు చూసింది. అప్పటికే బస్ స్టాప్ లో దాదాపు జనాలందరూ వెళ్ళిపోయారు. ఒక నాలుగు ఐదు మంది మాత్రమే మిగిలున్నారు. వారి నుంచి ప్రశాంతంగా ఉండడం కోసం వెళ్తున్నట్లుగా ఆ బస్ ఎక్కి తన ఇంటికి వెళ్ళే దారిలోని బస్ దగ్గర దిగింది. దారి పొడుగు చీకటి, అక్కడక్కడా బిల్డింగ్స్, వాటి మధ్యలో డ్రైనేజ్ కోసం ఉంచిన చిన్న చిన్న వీధులు చీకట్లతో దారుణంగా కనిపిస్తున్నాయి. ఆ గ్రామం చివరన వాళ్ళ ఇల్లుంది. రాత్రి ఎనిమిది దాటిన తర్వాత ఖచ్చితంగా అక్కడ ఒక మనిషి కూడా రోడ్డుపైన ఉండడు. అలసిపోయిన ఆకలితో ఆ పక్కనే ఉన్న రెస్టారెంట్లన్నీ ఫుల్ అయిపోయి ఉంటాయి. విపరీతమైన ఆకలి కారణంగా తన ఎదురుగా ఉన్న రెస్టారెంట్ వైపు చూస్తూ తన బుజ్జి కడుపు పైన చేయి పెట్టుకుంది ఆ అమ్మాయి. తను ఎదురుగా ఉన్న కోకోకోలా can ని కాలితో తన్నుతూ మాసిపోయిన షూస్ తో రోడ్డు పైన ఆడుకుంటూ ముందుకు వెళ్తోంది. తను ఆడుకోవడం పైన దృష్టి పెట్టి ఉంది. అందుకే తన వెనక ఏం జరుగుతుందో సరిగ్గా గ్రహించలేకపోయింది. వెనక ఉన్న ఒక ఓల్డ్ మోడల్ కార్ ఎరుపు రంగులో మృత్యువులా తన వైపు దూసుకొస్తోంది. అమ్మాయి రోడ్డుపైకి ఒక సైడ్ నడుస్తూ ఆడుకుంటూ వెళ్ళడం వల్ల ఆ కార్ తనని ఢీ కొట్టడానికి వస్తుందనుకోలేదు. అందువల్ల ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ ఉంది. ఆ కారు మాత్రం ఏదో పగపట్టిన దానిలాగా చాలా వేగంగా మృత్యువు కోరలు తెరుస్తూ సరిగ్గా అమ్మాయిని ఢీ కొట్టడానికి వచ్చేసింది. చుట్టూ రెస్టారెంట్ అద్దాల నుంచి యాక్సిడెంట్ ని చూడ్డానికి ప్రజలందరూ తమ రెండు కళ్ళు పెద్దవి చేసుకున్నారు. వాళ్ళ అరుపులకు కూడా ఆమె చేరని ఉపయోగం ఉండనంత దగ్గరగా కారు వచ్చేసింది.
ఒక్క క్షణంలో అదేదో అద్భుతం జరిగినట్టుగా ఆ కారు ఆ అమ్మాయి ముందున్న చెట్టును ఢీకొట్టేసింది. అప్పుడు గానీ తనకి అర్థం కాలేదు. లబ్ డబ్ లబ్ డబ్ అంటూ తన గుండె చప్పుడు ఆ చీకట్లో ప్రతిధ్వనిస్తూ ఉంది. నాకేం కాకుండా ఎలా బయటపడి బయటపడగలిగాను అని ఆలోచించడం మొదలుపెట్టగానే తను ఎవరి చేతిలోనో ఉన్నట్లనిపించింది. అసలు ఏం జరిగింది అని నెమ్మదిగా గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించింది. సరిగ్గా ఆ కార్ ఆ అమ్మాయిని ఐదు సెకండ్లలో ఢీకొడుతుందనగా రోడ్డుకు అవతల వైపు ఉన్న ఒక వ్యక్తి బ్లాక్ మంకీ క్యాప్ వేసుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు. మన హీరోయిన్ ప్రొఫెషనల్ గోల్ కీపర్ లాగా కొట్టడానికి కాలు పైకెత్తింది. ఊహించినటువంటి వేగంతో కారు వస్తుంది. దాన్ని గమనించి అతడు అవతల నుంచి వేగంగా పరిగెత్తుకుంటూ తనను సమీపించి పక్కనే ఉన్న ఫుట్పాత్ పైకి తీసుకొని వెళ్తాడు. మోకాళ్ళ పైన తనను తాను తమాయించుకొని కూర్చొని బ్యాలెన్స్ చేస్తూ అమ్మాయిని పట్టుకున్నాడు. అదంతా చూసిన ఆ రెస్టారెంట్ వాళ్ళంతా బయటకు వచ్చి ఆ కారు అతనికి నాలుగు తగిలించారు. ఆ అమ్మాయిని ఇకపై జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ ఆ అమ్మాయి దృష్టంతా అబ్బాయి ముఖం పైనే పడింది. ఒక్క క్షణంలో అందమైన ముఖాన్ని చూసి హీరోయిన్ కనులు తనను ఫోటో తీసేశాయి. చుట్టూ ఏమీ వినిపించడం లేదు. కేవలం ఆ అబ్బాయి వైపు చూస్తూ నిలబడిపోయింది. అబ్బాయి అదేదో చిన్న విషయంగా పెద్దగా పట్టించుకోకుండా తన మంకీ క్యాప్ మళ్ళీ వేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. తను అలా కొంచెం దూరం వెళ్ళిన తరువాత చీకటిగా ఉన్న ఒక ప్రాంతంలోకి వెళ్ళి మాయమైపోయాడు. అప్పుడే అటుగా సిగరెట్ వెలిగిస్తూ వచ్చిన ఒక వ్యక్తి ఆ చీకటిలో ఏదో మెరుస్తున్నట్లు అనిపించింది. దగ్గరగా వెళ్ళి చూద్దామని వెళ్తూ ఉంటే రెండు మెరుపులు కనిపించాయి. అవి ఒక వ్యక్తి కళ్ళలాగా అనిపించాయి. భయంతో వ్యక్తి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోదామని అరవడానికి నోరు తెరవగానే తన చప్పుడు ఆగిపోయింది. అతడి శరీరం నుండి రక్తం పారి ఆ నేలపైన పడింది. తన ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోయింది. తన శరీరాన్ని ఆ చీకట్లోకి ఆ రెండు కనులు లాక్కొని వెళ్ళిపోయాయి. తదుపరి చాప్టర్ జతగా నాతో నిన్నే ఎపిసోడ్ టూలో చూద్దాము.